ధర్మస్థలలో విశ్రాంత పారిశుద్ధ కార్మికుడికి ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా అనేక మంది మహిళలు మిస్ అయ్యారని చెప్పేసి సిట్ ఇప్పుడు విచారణ సందర్భ చేస్తున్న సందర్భంగా ఈ విజిల్ బ్లోయర్ పారిశుద్ధ కార్మికుడు మరొకసారి సంచలనమైన విషయమే బయటపెట్టాడు. అదేంటి అంటే, నాకు ప్రాణహాని ఉంది, సిట్ అధికారుల్లో ఒక వ్యక్తి నన్ను బెదిరిస్తున్నాడు, మరి ఇదేంటిది, నాకు రక్షణ కల్పించరా అని చెప్పేసి ఆయన సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా ఈ విజిల్ బ్లోయర్ చెప్తున్నటువంటి అనేక స్పాట్లలో అక్కడ మృతదేహానికి సంబంధించి ఎముకలు కానీ పుర్రెలు కానీ బయటపడతా ఉన్న సందర్భంలో ఆయన ఇచ్చినటువంటి అనేక ప్రదేశాల్లో ఇప్పుడు సిట్ పనులు జరుపుతూ ఉంది. ముఖ్యంగా ఈ విజిల్ బ్లోయర్ ఇటువంటి ఈ సమయంలో విజిల్ బ్లోయర్ ఈ విధమైన వ్యాఖ్యలు చేయడంతో నిజంగా ఈ విజిల్ బ్లోయర్కు సెక్యూరిటీ ఇబ్బంది ఉందా, రాబోయే రోజుల్లో ఇతను కూడా ఏమైనా చేస్తారని చెప్పేసి ఇప్పుడు ఒక ఉత్కంఠ అయితే ప్రజల్లో నిలబడి వచ్చింది. మరి దీనికి కర్ణాటక ప్రభుత్వం ఈ విజిల్ బ్లోయర్కి ఏ విధమైనటువంటి సెక్యూరిటీ కల్పిస్తుందో చూడాలి.